ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము పరమ పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని వింటూ ఉన్నాము, పారాయణం చేసుకుంటూ ఉన్నాము. అయితే ఇందులో మనకు 22 అధ్యాయాలు అయిపోయినాయి. 23వ అధ్యాయాన్ని ఈరోజు పారాయణం చేసుకుందాం. దీంట్లో మనకు ద్వాదశి మహత్యం గురించి అత్రిముని అగస్త్యమునికి తెలియజేస్తూ ఉన్నాడు అంబరీష మహారాజు యొక్క కథను. అయితే అంబరీష మహారాజు ద్వాదశి పారణ చేసిండు అని దూర్వాసముని ఆ రాజును శాపమిస్తాడు కదా. ఇచ్చినప్పుడు ఆయన విష్ణు భక్తుడు కాబట్టి విష్ణు యొక్క సుదర్శన చక్రాన్ని పంపిస్తాడు. ఈయన శాపం ఇచ్చాడు నా భక్తుడికి అని. ఆ విష్ణు చక్రం తరుముతూ ఉంటే ఈయన పరిగెత్తుతూ అన్ని లోకాలకు వెళ్తాడు. రుద్రుడి దగ్గరికి, బ్రహ్మ దగ్గరికి, ఇంద్రుడి దగ్గరికి, అందరూ సమస్త లోకంలో అన్నీ కూడా తిరుగుతూ వెళ్తూ ఉన్నాడు. ఎక్కడ కూడా ఈయనకి ఎవరు కూడా దాని నుండి తప్పించలేము మేము, అది సుదర్శనాయుధము, అది విష్ణుమూర్తిది, మేమేం చేయలేము అని చెప్తూ ఉన్నారు. అట్లా చెప్తూ ఉంటే ఇక తుదకు వైకుంఠం వెళ్ళిండు. విష్ణుమూర్తిని ప్రార్థించిండు. ఏమని? జగద్రక్షక బ్రాహ్మణ శరణ్య మధుసూదన సుదర్శనాయుధం బారి నుండి నన్ను కాపాడు. ఓ సర్వవ్యాపక కోటి సూర్యప్రకాశ సమానమైన చూడడానికి అలవిగాని నీ సుదర్శనాయుధము నన్ను చంపడానికి వస్తుంది, దానిని వారించు. నీ భక్త అగ్రగణ్యుడైన అంబరీషునకు శాపం ఇచ్చిన పాపాత్ముణ్ణి నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను, నన్ను కాపాడు. పూర్వము భృగు మహర్షిని ఛాతి మీద రొమ్మున తన్నినప్పుడు ఓర్చుకున్నావు, ఆ విధంగా నా తప్పును క్షమించు అంటూ మొరపెట్టుకుంటున్నాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు చిరునవ్వు నవ్వుతూ, ఓ మునీంద్ర, బ్రాహ్మణులంటే నాకు ప్రాణం, అందులోనూ తపశ్శాలులు గొప్పవాడవైన నిన్ను గూర్చి చెప్పవలసిందే లేదు. నీవు సాక్షాత్తు శంకరుడవు, నీవు బ్రహ్మరూపధారివి, మరి నీ ముఖం చాలా భయంకరంగా ఉంది.
విప్రులకు, సజ్జనులకు, గోవులకు మేలు చేసే నిమిత్తమే నేను ఎల్లప్పుడూ యుగ యుగాలలోనూ అవతారాలు ఎత్తుతూ ఉంటాను. మరి ఓ తాపసోత్తమా, నీవు చాలా నీచమైన పని చేసినావు. నిష్కారణంగా అంబరీషునికి శాపం ఇచ్చావు. అతడు అన్ని ప్రాణులలోనూ నన్ను చూస్తూ ఉంటాడు, శత్రువులకు కూడా అపకారం చేయడు. అటువంటి వాడిని నిందించావు. అతడు నిన్ను వేడుకున్నా కూడా కనీసం నువ్వు శాంతించలేదు. నీ వలన భయపడి అతడి హృదయంలో నన్ను శరణు పొందాడు. నీవు అతనికి ఇచ్చిన శాపం నేను ధరించాను. మరి దశావతారాలు ఎత్తడానికి నిశ్చయించుకున్నా. నువ్వు అతనికి శాపం ఇస్తే అతను నన్ను శరణు వేడిండు కాబట్టి ఆ శాపాన్ని నేను భరించాను, నేను ధరిస్తాను. నేను దశావతారాలు ఎత్తడానికి నిశ్చయించుకున్నా నీ శాపం వల్ల. నీవు అతనిని 10 జన్మలు ఎత్తమన్నావు కదా, అతనికి వినబడలేదు. అది నా మీదనే ఆ శాపము అనేది నేనే స్వీకరించిన. మరి తన దేహాన్ని కూడా మర్చిపోయిండు ఆయన. అట్లా విష్ణు భక్తిలో లీనమైపోయి ఉన్నాడు. అతని హృదయ కమలంలో ఉన్న నేను అతని చెవిరంధ్రం వలన అవుదురుగాక అన్న మాటలు నేను విన్నాను, నువ్వు ఇచ్చిన శాపాన్ని. కాబట్టి నేనే ఆ 10 అవతారాలు ఎత్తుతాను. నీ శాపం వృధా కాకూడదు కదా, నువ్వు నా భక్తునికి కీడు కలగకూడదు. అందువల్ల నీవిచ్చిన శాపం నాకే అనుకుని నేను స్వీకరించిన. ఎందుకంటే నువ్వు తపశక్తి గలవాడివి, మరి బ్రాహ్మడివి అయినప్పుడు నీ మాట కూడా నెగ్గాలి కాబట్టి నేను దాన్ని స్వీకరించి నేను దాన్ని అమలు చేస్తా. మరి నోరు తెరవగానే చక్రాన్ని ప్రయోగించాను. శాపం ఇవ్వడానికి నువ్వు నోరు తెరవంగానే ఆ చక్రాన్ని పంపించాను నేను. మరి దానిని అతడే వారించే సమర్థుడు. ఇప్పుడు నీ మీదికి నేను చక్రము ఇచ్చినాను, దేని గురించి? అంబరీషుణ్ణి కాపాడడం కోసం. కాబట్టి ఇప్పుడు అది అంబరీషుణ్ణి కాపాడడం కోసం పనిచేస్తూ ఉంది, నా అధీనంలో లేదు, అది భక్తుడైన అంబరీషుని అధీనంలో ఉంది. కాబట్టి నువ్వు వేగమే పోయి అంబరీష మహారాజును శరణు వేడు అని చెప్పిండు. ఇట్లా ఈ నీ శాపం ప్రకారము చేప రూపము అంటే మత్స్యావతారం, దాన్ని శంభుడు అనే రాక్షసుణ్ణి సంవరిస్తాను. అదేవిధంగా తాబేలు రూపం అంటే కూర్మావతారం ధరించి లోకకంటకుడైన హిరణ్యాక్షుణ్ణి చంపుతాను. మూడవతారం మనిషిని అటు జంతువు కాకుండా నరసింహావతారం ఎత్తి హిరణ్యకశపుని వధిస్తాను. మరుగుజ్జువాడివైపో అన్నావు కదా, అప్పుడు వామనావతారం అంటే పుట్టి బలిచక్రవర్తి గర్వాన్ని హరిస్తాను. జాలి లేని బ్రాహ్మణుడిగా అంటే పరశురామావతారంగా పుట్టి కసాయివాడిలాగా రాజులందరినీ నరుకుతాను. ఆత్మజ్ఞానం లేని క్షత్రియుడిగా అంటే రామావతారంగా అంటే రాముడిగా పుట్టి రావణుణ్ణి చంపుతాను. రాజ్యార్హత లేని రాజుగా పుట్టు అంటే కృష్ణావతారంలో కృష్ణుడిగా పుట్టి మహా పాపాత్ములైన కంసుణ్ణి దునుమాడతాను. మరి 9 పాపాత్ముల్ని మోహింపజేసే నిమిత్తము మరి మత బోధనార్థము బుద్ధుడనవుతాను చివరగా. మరి ఈ 10 కలియుగంలో బ్రాహ్మణ శత్రువుల్ని చంపడానికి కల్కి అవతారం ఎత్తుతాను. ఈ విధంగా 10 అవతారాలు ఎత్తి నీవిచ్చిన శాపాన్ని నేను సఫలం చేస్తాను. కానీ నీ చక్రాయుధం నుంచి నేను మాత్రం నిన్ను కాపాడలేను. ఎందుకంటే అది ఇప్పుడు అంబరీషుని కోసం నేను పంపించాను కాబట్టి అంబరీష మహారాజు ఆజ్ఞను మాత్రమే పాటిస్తుంది, లోబడి పనిచేస్తుంది. కాబట్టి నువ్వు తిరిగి అంబరీషుని దగ్గరికి వెళ్ళి శరణు వేడు, వేడితేనే నీకు విముక్తి లభిస్తుంది అని ఆ విధంగా ఆ శ్రీమన్నారాయణుడు ఈ దూర్వాసమునికి తెలియజేసిండనమాట. అప్పుడు ఆయన అంబరీష మహారాజు దగ్గరికి వెళ్ళడము, ఆయన ఈయనని ఏ విధంగా కాపాడాడు అనేది మనకు 24వ అధ్యాయంలో ఉంటుంది. ఇప్పుడు ఈ విషయము అత్రి మహర్షి అగస్త్యమునికి చెప్పాడు అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్తూ ఉన్నాడు. ఇది 23వ అధ్యాయం కార్తీక పురాణంలో స్కాంద పురాణాంతర్గతంగా ఉన్న కార్తీక మహత్యం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.